కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ఇరవై ఐదో భాగం. తాచుపామును విదిలించి కొట్టినట్టు కొట్టింది సుభద్ర అతన్ని. గోపి లేచి నించున్నాడు. సుధీర్ని దూరంగా నెట్టి సుభద్ర చేయి పట్టుకుని గబగబా నడిపించుకుని వచ్చి కనిపించిన ఆటో పిలిచి ఎక్కాడు గోపి. సుభద్ర చెక్కిళ్ళ మీదుగా అశ్రువులు జాలువారుతున్నాయి. పిచ్చి సుభ, ఇటుపై నీకు ఇలాంటి ఇబ్బంది కలిగించను, సారీ అంటూ లాలించాడు గోపి. ఆటో ఇంటివైపుగా సాగిపోయింది. దుర్గకి పురిట్రోజులు దగ్గరకొచ్చాయి. ఇంట్లో కూడా భారంగా తిరుగుతోంది. కృష్ణశాస్త్రికి ఏదో బెంగగా ఉంది. ఈమె ప్రసవం బాగా ప్రసవిస్తుందా అన్న సందేహం పీడించసాగింది. ఎన్ని చెప్పినా భద్రమ్మగారు ఆమె మొండిపట్టు విడవడం లేదు. ఎంత చదువుకున్నా, ఎంత విజ్ఞత సంపాదించినా కొన్ని విషయాల్లో ఎందుకు మూర్ఖంగా ప్రవర్తిస్తారో ఈ మనుషులు అనుకుంటూ ఉంటాడు కృష్ణశాస్త్రి ఒక్కొక్కసారి. విమల పది రోజుల పాటు విజయనగరం వెళ్ళి వచ్చింది తల్లిదండ్రుల దగ్గరికి. ఇద్దరినీ కలిసి ఓసారి మద్రాసు రమ్మని కృష్ణశాస్త్రి తల్లిదండ్రులు ఉత్తరం రాసిన వాయిదాలు వేస్తూ వచ్చాడు. వాళ్లే ఓసారి వచ్చి చూసి వెళ్ళారు. సుభద్ర లేని లోటు లోపం వాళ్ళకి కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఒరే కిట్టుడు, నీకు పిల్లలు పుడితే చూడాలనుందిరా అన్నారు భద్రమ్మగారు రెండు మూడు సార్లు. అమ్మమ్మ, నీకు చూడాలని ఉన్నా నాకు మాత్రం చూడాలని లేదు. నేను డాక్టర్ని, ఫ్యామిలీ ప్లానింగ్ అంటూ అందరికీ హితోపదేశం చేసి నేను పిల్లల్ని కంటూ కూర్చుంటే నన్నే ఎగతాళి చేస్తారు. ఇప్పట్లో ఆ ప్రసంగం లేదు అంటూ నవ్వేశాడు కృష్ణశాస్త్రి. ఫ్యామిలీ ప్లానింగ్ అన్నారే కానీ అసలు వద్దం లేదుగా అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటించారు భద్రమ్మగారు. అమ్మమ్మ స్టాప్ అని మాట తప్పించాడు డాక్టర్ కృష్ణశాస్త్రి. భద్రమ్మగారు కూడా నవ్వి ఊరుకున్నారు. జీవితం ఎంత చిత్రమైనది, ఎవరి ప్రమేయం లేకుండానే రోజులు దొర్లిపోతున్నాయి. కృష్ణశాస్త్రికి ఆసుపత్రి, ఇల్లు, ఎప్పుడైనా తీరుబడి కలిగితే ఏటి ఒడ్డుకి షికారుకి వెళ్ వెళ్ళడం ఇలా సాగిపోతోంది అతని దినచర్య. ఆ రోజు పేషెంట్లు అర్జెంటు కేసులు ఒకళ్ళిద్దరికి వెళ్ళడం, వాటితో రాత్రి చాలా పొద్దుపోయింది. వండిన వంటకాలన్నీ చల్లారిపోయాయి. ఎందుకో అన్నం తినాలనిపించలేదు కృష్ణశాస్త్రికి. అలసటగా ఉంది. వేడినీళ్లతో స్నానం చేసి బ్రెడ్డు పాలు తీసుకుని నిద్రపోయాడు. గాఢ సుషుప్తిలో మునిగిపోయిన కృష్ణశాస్త్రి కాలింగ్ బెల్ అదే పనిగా మ్రోగడంతో గతుక్కుమని నిద్రలేచాడు. లైట్ వేసి గోడ గడియారం కేసి చూశాడు. రెండు గంటలు కావస్తోంది. నైట్ గౌన్ సరిచేసుకుని వెళ్ళి వీధి తలుపు తెరిచాడు. ఎదురుగా గణపతి ఇద్దరు ముగ్గురు మనుషులతో నిలబడి ఉన్నాడు. మావయ్య, ఇంత రాత్రి వేళ ఇలా వచ్చావేంటి? ఆందోళిత మనస్కుడై ప్రశ్నించాడు కృష్ణశాస్త్రి.
మీ అత్తయ్యకి కాన్పు సమయం అయినట్టుంది, చాలా బాధపడుతుంది. నువ్వోసారి రారా కిట్టుడు, నాకేమిటో భయంగా ఉంది అన్నాడు గణపతి శాస్త్రి. అతని గొంతులో దైన్యం తొంగి చూస్తోంది. ఎంతసేపు అయింది మావయ్య అత్తయ్య ప్రసవవేదన పడుతూ? మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూలుగుతోందిరా. అమ్మమ్మ వెళ్ళి మంత్రసాని నరసమ్మని పిలుచుకొచ్చింది అన్నాడు కాస్త సిగ్గుపడుతూ. నాన్సెన్స్, ఇంతవరకు ఏమిటి చేస్తున్నారు? ఈ పాటికి పెయిన్స్కి ఇంజెక్షన్స్ ఇచ్చి ఉండేవాణ్ణిగా అంటూ అప్పటికి అవసరమైన ఇంజెక్షన్లు మందులు పట్టుకుని కిట్ తీసుకుని విమల తలుపేసుకో అంటూ గణపతి వెంట నడిచాడు కృష్ణశాస్త్రి. వచ్చావా కిట్టుడు అంటూ ఎదురు వచ్చారు భద్రమ్మగారు. ఆవిడ ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. లోపల నుంచి దుర్గ మూలుగు భయంకరంగా వినిపిస్తోంది. కృష్ణశాస్త్రి హృదయం దేవినట్టయింది. లోపలికి వెళ్ళొచ్చా అంటూ ప్రశ్నించాడు. ఇంకా అడుగుతావేరా బాబు, త్వరగా వెళ్ళు అన్నారు భద్రమ్మగారు. లోపలికి వెళ్ళాడు కృష్ణశాస్త్రి. దుర్గ మంచం మీద పడుకుని మెలికలు తిరిగిపోతోంది. ఆమె కాళ్లవైపు నరసమ్మ కూర్చొని ఉంది. వైద్యశాస్త్రం ఇంత పెరిగాక కూడా ఈ నాటు మంత్రసానులు ఇంకా ఎందుకో అనుకున్నాడు ఒకసారి నిట్టూర్చి. అప్పటికప్పుడు రెండు ఇంజక్షన్లు ఇచ్చి యువతలకొచ్చాడు డాక్టర్ కృష్ణశాస్త్రి. అతనికి ఎందుకో ఆందోళనగా ఉంది. దుర్గ కండిషన్ ఏమీ బాగున్నట్టు కనిపించడం లేదు. అసలు సుఖప్రసవం జరుగుతుందా? దుర్గ మూలుగు హృదయ విదారకంగా వినిపిస్తోంది. రాను రాను కేకలు అధికమవుతున్నాయి. దీక్షితులు గారు కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నారు. గణపతి ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. ఇంతలో నరసమ్మ హడావిడిగా యువతలకి పరిగెత్తుకొచ్చింది. ఏమిటి నరసమ్మ అన్నాడు కృష్ణశాస్త్రి ఆతురతగా. డాక్టర్ బాబు, బిడ్డ అడ్డం తిరిగినది, ఒక సెయ్యి బయటకు వచ్చేసినది, కాన్పు సానా కట్టం అనిపిస్తోంది ఆరాటంగా చెప్పింది. క్షణకాలం ఆలోచించి నరసమ్మని కొన్ని సులువులు చెప్పి లోపలికి పంపించాడు కృష్ణశాస్త్రి. ఈసారి ఇంకా గట్టిగా అరవసాగింది దుర్గ. గుండెల మీద ఎవరో సుత్తితో బాదుతున్నట్టు ఫీల్ అయ్యాడు కృష్ణశాస్త్రి. నరసమ్మకి కాన్పు చేయడం చేతకాలేదు. మౌనంగా యువతలకొచ్చింది. నిశ్చేష్టుడై ఉండిపోయాడు కృష్ణశాస్త్రి. ఒరే కిట్టుడు, డాక్టరు దేవుడితో సమానం అంటారు. అత్తయ్యని ఈ సమయంలో నువ్వే ఆదుకోవాలి. నువ్వు చెప్పినట్టు విని అత్తయ్యని పట్నంలో ఆసుపత్రి చేరిస్తే ఈ బాధ ఉండేది కాదు అంటూ కృష్ణశాస్త్రి చేతులు పట్టుకున్నాడు భద్రమ్మగారు. కృష్ణశాస్త్రి హృదయం క్షణకాలం కుచించుకుపోయింది. ఎంత నికృష్ట పరిస్థితి! అత్తయ్య కాన్పు తను చేయవలసి వచ్చిందా? రేపు ఇక తను అత్తయ్య ముఖం ఎలా చూడగలడు? ఇలాంటి సంకట పరిస్థితి ఎవరికీ రాకూడదు. సన్నగా ఒళ్ళు కంపించింది. కన్నుల్లో నీరు ఉబకడానికి సిద్ధంగా ఉంది. సశేషం.